హాయ్ అండి అందరికీ, good morning. Welcome back to our channel Hema's happy home. ఈరోజు సండే అనమాట. సండే రోజు daily vlog అయితే తీస్తున్నాను. సో ఈరోజు నాది ఫ్లిప్కార్ట్లో ఒక కొరియర్ ఉందండి. అదేంటో నేను వచ్చినప్పుడు వీడియో తీసి మీకు చెప్తాను అనమాట. నేను దానికోసం వెయిటింగ్. సో ఈరోజు daily vlog అయితే కంటిన్యూ అయిపోద్ది. ఈరోజు మేము లేచేసరికి 8:30 అయిందండి. మా హస్బెండ్ ఏమో మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళిపోయారు. ఇంకా దీక్షి నేను సండే కాబట్టి లేట్గానే లేస్తాము, 8:30కి లేచాము. సో దీక్షితలు ఇంకా ఆకలి అంటుంది, టిఫిన్ వేయబోతున్నాను. ఇంకా daily vlog అనేది చూసేయండి. సో ఈరోజు టిఫిన్లోకి అయితే ఇడ్లీ పిండి అయితే రుబ్బానండి. మంచిగా పులిసింది ఇడ్లీ పిండి. ఇంకా ఇడ్లీ వేద్దామని ఇడ్లీ పాత్రలో అయితే వాటర్ పెట్టి పొయ్యి మీద పెట్టాను అనమాట. ఈ గిన్నెలన్నీ వాష్ చేయాలి, నైట్ వాష్ చేయలేదు. నైట్ వాష్ చేసి పడుకుందాం అనుకుంటున్నాను, బట్ వాష్ చేయకుండానే పడుకుంటున్నాను. సో చాలా గిన్నెలు అయిపోతున్నాయి. సో ఈరోజు అయితే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఇడ్లీ వేస్తున్నాను. మా దీక్షితల్లి అయితే నేను ఎంతసేపు పడుకుంటే నేను నా పక్కలో అంతసేపే పడుకునే ఉంటుంది అనమాట. సో ఇంకా నేను లేవగానే ఇంకా నాతో పాటే లేచింది. ఇంకా లేచి లేవగానే తనంతట తనే వెళ్ళి ఈరోజు బ్రష్ చేసేసి ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్ ఉందన్నమాట, అది తీసుకుని తాగుతుంది. పొద్దున్నే తాగుతారా దీక్ష అని నేను అడిగితేనండి, నాకు ఆకలేస్తుంది, నువ్వు బ్రేక్ఫాస్ట్ ఇంకా చేయలేదు అంటే టిఫిన్ ఇంకా పెట్టలేదు నువ్వు అని నన్నే అంటుందన్నమాట. సో ఇంకా ఫాస్ట్గా అయితే ఫస్ట్ గిన్నెలు కూడా ఇంకా వాష్ చేయలేదు. ముందు ఇడ్లీ వేసేసి పెట్టేసి తర్వాత అవి కడుక్కోవచ్చు, అప్పుడు ఇవి ఉడికిపోతాయని ఫస్ట్ అయితే ఇడ్లీ వేస్తున్నాను. నేనేంటి ఇన్ని ప్లేట్స్ వేస్తున్నాను అని అనుకోకండి, మా తమ్ముడు కూడా వస్తుండు. మా హస్బెండ్ ఏమో మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళాడు అనమాట. టిఫిన్కి రమ్మని వాడిని ఫోన్ చేశాను, దగ్గరలోనే ఉంటాడు మా తమ్ముడు. సో నేనైతే 4 ఇడ్లీ తింటాను, దీక్షి తల్లి 2 తింటేనే ఎక్కువ అనమాట. నేనైతే వెయిట్ లాస్ అవ్వాలని చాలా తక్కువ లిమిట్లో తింటున్నాను. రైస్ అయితే అస్సలు తినట్లేదు. నా ఛానల్లో చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను డైలీ వెయిట్ లాస్ షార్ట్స్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను, ఎంత తగ్గాను ఏంటనేది. ఈసారి అయితే గట్టిగా తగ్గాలని ఫిక్స్ అయ్యానండి. తగ్గాలి కూడా, మధ్యలో అసలు కాంప్రమైజే అవ్వకూడదు నేను. Thank you తల్లి. అది కూడా ఇది చూడు. ఏంది మన ఎవరు వెళ్తారు? నువ్వే కదా నా కూతురువి, ఎవరు హెల్ప్ చేస్తారు నాకు?
చూసారు కదండి, నా కూతురు రోజు నేనే పోవాలా నేనే చేయాలా అని అడుగుతుంది. నీకు బిర్యానీ చేసి పెడతానమ్మా, పైన ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర కొత్తిమీర అడిగి తీసుకురా అని చెప్పాను నేను. సో దానికి చిమాలు చిందులేసేస్తుంది. ఇడ్లీ అయితే వచ్చేసినాయి అన్నమాట. దీక్షితల్లికి వేసి ఇచ్చాను తినమని. సో బిర్యానీ చేద్దామని, ఈరోజు సండే కదా, బిర్యానీ చేసి ఆలు కుర్మా వండుదాం అనుకుంటున్నాను. వెజ్ బిర్యానీ చేసి దానికోసం అయితే ఫస్ట్ రైస్ కోసం అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను నేను. మా దీక్షి పాపకైతే బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. అది వెజ్ అవ్వండి నాన్ వెజ్ అవ్వండి, కర్రీ కలుపుకుని ఆ కర్రీలో కంపల్సరీ పెరిగేసుకుని అయితే తింటుంది. బిర్యానీ ఒక్కటే మనం పెట్టుకోకుండా తనంతట తను తింటుంది అనమాట. మిగతా అది ఏదైనా సరే మనం బతిమలాడి పెట్టాల్సిందే దీక్షి తల్లికి. ఒక పక్కనేమో బిర్యానీ రైస్కి, ఇంకో పక్కనేమో ఆలు కుర్మా కూడా రెడీ చేస్తున్నాను. ఆలు కుర్మా వచ్చేసరికి కుక్కర్లోనే వండుతున్నాను అనమాట నేను. ఇంకోసారి ఎప్పుడైనా సరే మొత్తం నీట్గా వీడియో తీసి నేను ఎలా చేస్తాననేది వీడియో అయితే పెడతా అండి. ఇదన్నీ సగం సగం షార్ట్స్ ఉన్నాయి, సో అందుకని నేను మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. తర్వాత ఈవినింగ్ అనమాట, ఆఫ్టర్నూన్ కాసేపు పడుకున్నాము. మా దీక్షిత తల్లి ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని తీసుకొచ్చి ఇదిగో ఇవన్నీ కాసేపు పెయింటింగ్ వేసింది అనమాట. అవేసి ఇవేసి మొత్తం ఆగమాగం చేసింది. నేను చెప్పాను కదండి మార్నింగ్ ఒక కొరియర్ కోసం చూస్తున్నానని, అది ఇదే అనమాట. మా హస్బెండ్ నాకు ఇచ్చిన కాస్ట్లీ గిఫ్ట్, నాకు తెలిసే తీసుకున్నారు, కానీ నాకు చాలా స్పెషల్ గిఫ్ట్ అనమాట. ఇది ఫోన్ తీసుకున్నామండి. నా ఫోన్ పాడైందని చెప్పాను కదండి, యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను. సో దానికోసము Motorola Edge 60 Pro phone అయితే తీసుకున్నాము. ప్రజెంట్ అయితే తన ఫోన్ ఇంటి దగ్గర పెట్టెళ్తే తన ఫోన్లో వీడియోస్ తీసి ఎడిట్ చేసి నేను నా ఫోన్లో షేర్ చేసుకుని అవి అప్లోడ్ చేస్తున్నాను. చాలా కష్టమవుతుంది తనకి ఫోన్ లేకుండా వెళ్ళాలంటే మళ్ళీ. సో లాస్ట్ టైం కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, అప్పుడు వీడియోస్ పెట్టాను, బట్ మధ్యలో మిడిల్ డ్రాప్ అయ్యానమాట. కానీ అలా నేను మిడిల్ డ్రాప్ అయ్యి అప్పుడు సక్సెస్ కాకపోయినా నేను మళ్ళీ ఎప్పటికైనా నేను ఏదో ఒకటి సాధిస్తాను, ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవుతాను అని మా హస్బెండ్ నమ్మి నాకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాకు ఇప్పుడు కట్టుకునే కానీ ఈఎంఐస్ కానీ వేరే ఎక్స్ట్రా అన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ ఉన్నా సరే లేదు ఈ అమ్మాయి చేయగలదు అని నమ్మి నాకు ఈ ఫోన్ కొనియడం అనేది నాకైతే చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చిందండి. సో తను నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని అయితే నేను గట్టిగా ఉంచుకోవాలి తన దగ్గర. ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి. అది నిదానంగా అయినా సరే నేను వెయిట్ చేస్తానన్నమాట సక్సెస్ అయ్యేదాకా మంచి మంచి వీడియోస్ పెడుతూ.
2 మినిట్స్ అయిపోయింది, 2 మినిట్స్ అయిపోయిందిరా. నీళ్ళు కాగిని తల్లి. హన్విక, హన్విక నువ్వు కూడా రా, నీకు ఒకటి ఇస్తారా ఫహాం. దీక్షి పైకి రా, ఫహాం మీ డాడీ పిలుస్తుండు. ఏ దీక్షిత రమ్మన్నానా లేదా? దీక్షి, దీక్షి అసలు మమ్మీ మాట అంటే భయమే లేదు నీకు, కొట్టను అనుకుంటున్నావా? ఏం సేపు అమ్మా ఆగేది? ఫహాం నువ్వు కూడా రా, మీ డాడీకి చెప్తాను. అసలు ఎన్నిసార్లు పిలవాలి నిన్ను? భయం లేదా నేను కొడతా అని? వాళ్ళు రాకపోతే నువ్వు రావా? ఏమి ఇవ్వాలి? వెళ్ళి తెచ్చుకోపో. చేతులు కడుక్కుని వెళ్ళు, చేతులు కడుక్కుని వెళ్ళు ట్యాప్ దగ్గర. ట్యాప్ ఎక్కడుంది? అది నీకు అందుతుందా? షింక్ దగ్గరికి వెళ్ళి బయట.